Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. భారీ గుడ్ న్యూస్ ప్రతి ఒక్కరికి కూడా, కొత్త వారికి, పాత వారికి. మరి పెంచిన డబ్బులు 2 నెలల డబ్బులు అయితే మీకు ఎన్నికల తర్వాతన, ఎన్నికల కన్నా ముందా, మరి ఎవరెవరికి కొంతమందికి రద్దు అవుతున్నాయి. మరి ఎందుకు రద్దు అవుతున్నాయి? మరి బ్యాంకుల్లో అయితే జమ చేస్తామంటున్నారు. మరి బ్యాంకులో జమ చేయడం వల్ల ఏ లింక్స్ చేసుకోవాలి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ సింబల్ button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళే ముందు నా సబ్స్క్రైబర్స్ అందరూ మీకు తెలిసిన వారికి, బంధువులకు షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో. పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి 4,000, వికలాంగులకి 6,000. ఫేక్ సర్టిఫికేట్ అయితే చూపించవద్దండి, సదరం సర్టిఫికేట్ వికలాంగులు మాత్రం. అలాగే ఇక ఒరిజినల్ సర్టిఫికేట్ చూపించండి. అలాగే మీకు అందరికీ కూడా మార్చి, ఏప్రిల్ నెలల 2 నెలల డబ్బులు అయితే మీకైతే ఖచ్చితంగా అయితే ఈ మే నెలలోనే ఇద్దామనేసి అనుకున్నారు. కానీ ఇప్పుడు మీకు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి జూన్లో అయితే ఖచ్చితంగా అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4,000, డయాబెటీస్, హెచ్ఐవి బాధితులు, క్యాన్సర్, హార్ట్, కిడ్నీస్ ఉన్న వాళ్ళకి కూడా 4,000, వితంతువులకు 4,000, వికలాంగులకు 6,000. వీళ్ళకి కూడా ఎంపీసీ లింక్స్ కొత్త వారికి, పాత వారికి చేసుకోవాలి. Phone number, Aadhaar card, Aadhaar card phone number link.